రాజమహేంద్రవరం తుమ్మలావ సాయిబాబా గుడి సమీపంలో the Aryapuram cooperative urban bank ఎన్నికల నిమిత్తం ఏర్పాటు చేసిన ప్రధాన కార్యాలయం ప్రారంభోత్సవం జరిగింది. నందెపు శ్రీనివాస్ నేతృత్వంలో బరిలో ఉన్న ప్యానెల్ను బ్యాంకు ఖాతాదారులందరూ గెలిపించాలని కోరారు. వివిధ సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న the ఆర్యాపురం cooperative urban బ్యాంకును రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ప్రజలకు పిలుపునిచ్చారు. శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించారు. నగరం పరిసర గ్రామాల్లో ఉన్న ఖాతాదారులు నగర ప్రముఖులు బలపరిచిన ప్యానెల్కు ఓట్లు వేసి ఆర్యాపురం అర్బన్ బ్యాంకును రక్షించుకోవాలని సూచించారు. పాలకవర్గం ఎన్నికలలో చైర్మన్ అభ్యర్థిగా నందెపు శ్రీనివాస్, డైరెక్టర్లుగా నండూరి సుబ్బారావు, ఆకుల శ్రీనివాస్, కస్సే రాజేష్, డాక్టర్ లంకా సత్యనారాయణ, నందం కుమార్ రాజా, పెద్దిరెడ్ల శ్రీనివాస్, పెంకే సురేష్ కుమార్, దూడల వీర వెంకట త్రినాథ్, సిపిఐ నుంచి కుండ్రపు రాంబాబు తదితరులు పోటీ చేస్తున్నారన్నారు. ఈ ప్యానెల్ను నగరంలోని ప్రముఖులు మాజీ ఎమ్మెల్యే రైతు సూర్యప్రకాశ్రావు, శ్రీకాకోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యం, ఆకుల వీర్రాజు, గూడూరి శ్రీనివాస్, మాజీ రుడా చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి, చంద్ర నాగేశ్వర్, బొమ్మన జయకుమార్ తదితరులు బలపరుస్తున్నారని తెలిపారు. ఈ ప్యానెల్లో పోటీ చేస్తున్న సభ్యులు ప్రజలకు సేవలందించడంలోనూ గతంలో పాలకవర్గంలో పనిచేసిన కుటుంబ సభ్యులు ఉన్నారని వివరించారు. ఈ ప్యానెల్ను గెలిపిస్తే ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ మరింత అభివృద్ధి సాధిస్తుందని పేర్కొన్నారు.
నమస్కరిస్తూ ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ లిమిటెడ్ ఎన్నికల సందర్భంగా మన రాజమండ్రిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ఎన్నికల్లో మన బెల్ట్ పోటీ చేయాలని ఒక ఆలోచన చేసి ఈరోజు ఈ ప్రధానమైనటువంటి కార్యాలయాన్ని ఈరోజు పెద్దల చేతులతో ప్రారంభించుకున్నాం. ఈ ప్రారంభం ఇది మనకి ఒక శుభారంభం కింద మనం భావించాలి. బ్యాంకుకి మరి ఈ గౌరవాన్ని పెంచే విధంగా, బ్యాంకుని మరింత విస్తృతపరిచే విధంగా, బ్యాంకు ప్రయోజనాలను కాపాడే విధంగా, బ్యాంకులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి రూపాయి నుంచి కోట్ల రూపాయల వరకు కూడా భద్రత కల్పించే విధంగానే ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇవాళ రాజమండ్రిలో నగర ప్రముఖులందరితో బలపరిచినటువంటి ఈ ప్యానల్ని గెలిపించమని కోరుకుంటూ ఇవాళ ఈరోజు మనం ఇంకా నాలుగు రోజులే ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మన ప్యానల్ విజయం సాధిస్తుందని చెప్పడంలో సందేహం లేదు.
ఆర్థికంగా చిన్న చిన్న కుటుంబాలు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క అవసరాలని తీరుస్తూ గడిచినటువంటి వంద సంవత్సరాలకు పైగా రాజమండ్రిలో అనేక మందిని ఆదుకున్నటువంటి bank Aryapuram cooperative urban bank.
ఎక్కడికి
అటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి బ్యాంకు భవిష్యత్తులో మరింత పురోగతి చెందాలి, మరింత విస్తృతమైనటువంటి సేవలు అందించాలి, మరింత ఎక్కువ మందికి నాణ్యమైనటువంటి సేవలు అందించాలి, ఖాతాదారులకి డిపాజిటర్లకి రక్షణ కలిగేటటువంటి పరిస్థితి ఉండాలని అంటే ఆర్థిక క్రమశిక్షణ కలిగినటువంటి చైర్మన్ కానీ బోర్డు మెంబర్లు కానీ చాలా అవసరం. వేళ నందెపు శ్రీనివాస్ గారు ఛాంబర్ ప్రెసిడెంట్గా కావచ్చు, లేక రాజమండ్రిలో వివిధ హోదాల్లో వివిధ స్థాయిల్లో ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా అనేక వ్యాపారాలు కూడా చాలా సమర్థవంతంగా విజయవంతంగా ఒక పద్ధతి ప్రకారం ఒక క్రమశిక్షణతో చేసేటటువంటి వ్యక్తి, పది మందికి సేవ చేయాలనేటువంటి ఆలోచన కూడా కలిగి ఉన్నటువంటి వ్యక్తి. సో అందరి యొక్క సహకారం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. ఈ బెల్ట్లో కూడా దాదాపు చాలా క్యాస్ట్లని కూడా అందరికీ అవకాశం ఇస్తూ అందరినీ అన్ని క్యాస్ట్లని కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్ళడం కూడా జరుగుతుంది అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
చరిత్రాత్మకమైన రాజమహేంద్రవరం పట్టణంలో ఆర్యాపురం బ్యాంక్ అనేది ఒక ల్యాండ్ మార్క్ బ్యాంకు. ఇవాళ దివంగత సరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారు ఈ బ్యాంకు స్థాపకులు. ఆయన స్థాపించినటువంటి బ్యాంకు వంద సంవత్సరాలు దాటిపోయింది. దానికి మరి మనందరూ కూడా ఏంటంటే కొద్దిగా బాగా ఆలోచించి ఓటర్లు అనేవాళ్ళు ఎంచేతనంటే సహజంగా మనం సుఖంగా ఉండాలి, మన పిల్ల పెళ్ళి అవ్వాలన్నా, మన ఇల్లు కట్టుకోవాలన్నా, స మనకేమైనా డివిడెంట్లు రావాలన్నా, బ్యాంకు సక్రమంగా నడవాలన్నా, ఇవన్నీ జరగాలంటే మంచి పాలకవర్గాన్ని ఎన్నుకోవాలి. అటువంటి పాలకవర్గంలో నందేపు సీను మరియు నేను చెప్పిన డైరెక్టర్లు అందరూ కూడా వీళ్ళందరి యొక్క సా మీరు ఎన్నుకొని మంచి మెజార్టీతో గెలిపించినట్లయితే మాలాంటి వాళ్ళు కూడా వెనకత నుండి ఏ పొరపాట్లు జరగకుండా సలహాలు సూచనలు కూడా ఇస్తామని చెప్పి ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు సభ్యులందరినీ కూడా నేను ఈ మీడియా సమావేశం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
రాజమండ్రి ఒక చారిత్రాత్మక నగరం. అటువంటి నగరంలో అత్యంత ప్రముఖమైన ప్రధాన పాత్ర పోషిస్తున్న బ్యాంక్ ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎంతో ప్రతిష్టాకరమైన బ్యాంకు. ఈ బ్యాంకుకి మంచి వ్యక్తుల్ని, అనుభవజ్ఞుల్ని, వివిధ రకాల వివిధ రంగాల్లో ఉత్తమమైన వ్యక్తుల్ని ఎన్నుకుని ఒక ప్యానెల్ క్రియేట్ చేసాం మేమంతా కలిసి. తప్పనిసరిగా ఈ పాలకవర్గం నెగ్గుతుందని, మంచి పరిపాలన అందించి ప్రజలకు చేరువై ఈ బ్యాంకు విస్తృత సేవలు ప్రజలందరికీ కూడా అందుతాయని చెప్పి నమ్ముతూ ఈ మా ప్యానెల్కి అందరినీ కూడా ఓటేయవలసిందిగా అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను.
Rajahmundry cooperative urban bank, Aryapuram urban bank యొక్క ప్రతిష్ట, డిపాజిట్ల హక్కులు పరిరక్షించడం కోసమే ఈవేళ రాజమండ్రిలో ఉండేటటువంటి ఇంతమంది ప్రముఖులు కలిపి ఒక ప్యానల్ని తయారు చేసేటటువంటి పరిస్థితి ఏర్పడింది అని అంటే దాన్ని బట్టి ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. ముఖ్యంగా దీనికి ఎంపిక చేసినటువంటి ఈ బాడీలో నందెపు శ్రీనివాస్ చాలా సమర్థవంతంగా సంస్థని నిర్వహించగలడు అనేటటువంటి దాంట్లో సందేహం లేదు. నూరు సంవత్సరాల చరిత్రని పరిరక్షించాలి అనేటటువంటి ఒకే ఒక ధ్యేయంతో ఇది జరిగింది. కాబట్టి దీనికి తప్పకుండా బ్యాంకు డిపాజిట్దారులు, బ్యాంకు ఖాతాదారులు, బ్యాంకు శ్రేయోభిలాషులు, రాజమండ్రి ప్రతిష్టని ప్రేమించే ఓటర్లందరూ కూడా తప్పకుండా ఈ పాలకవర్గాన్ని ఎంపిక చేస్తారని, ఎంపిక చెయ్యాలని, బ్యాంకు యొక్క ప్రతిష్టని ఇనుమడింపజేయాలని ఆశిస్తూ నమస్కారం.
ఈ నెల ఇరవై తారీఖున వచ్చే శనివారం నాడు జరగబోయే the ఆర్యాపురం cooperative bank voter మహిళలకు అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా నన్ను రేపు జరగబోయే బ్యాంక్ ఎలక్షన్లో నన్ను రాజమండ్రి ప్రముఖులు, పెద్దలు అందరూ కలిసి నన్ను ఈ నా ప్యానల్ పెడతాం జరిగింది. నా ప్యానల్కి నేను చైర్మన్గా నేను, నా డైరెక్టర్స్ తొమ్మిది మంది కలిపి మేము ఒకటే నినాదంతో మేము మేము ఈ బ్యాంకులో పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాం. అంటే ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ని మనం కాపాడుకోవాలనేది ఒక మంచి ఉద్దేశంతో మేమందరం కలిసి ఈరోజు మనం ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకులో మేము పోటీ చేయడం జరుగుతుంది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో పెట్టి నూట ఐదు సంవత్సరాలు లవ్విన ఈ బ్యాంక్ బ్యాంక్ని ఒక పాలకవర్గం ఏదైతే ఇప్పుడు పోటీ చేస్తున్నారో మా మీద, ఆ పాలకవర్గం ఉన్న టైంలోనే ఎప్పుడూ లేని విధంగా మచ్చ తెచ్చి రాజమండ్రికి, రాజమండ్రి ప్రజలకి మచ్చ తెచ్చి ఈ దీని మీద లేని అవినీతిని మరకనే మన దాని ముందు ఎంతోమంది పెద్దలు చేశారు మొత్తం చైర్మన్ కింద. కానీ ఈయన ఎంతసేపు కూడా ఈ పాలకవర్గం తీసుకొచ్చిన మచ్చ ఇంచుమించు వాటి మీద ఛార్జీ రికవరీ కూడా అన్నీ చేస్తుంటే కూడా స్టే తెచ్చుకుని ఈరోజు మళ్ళీ పోటీ చేయడానికి వచ్చారంటే రాజమండ్రిలో ఉన్న ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకు సభ్యులందరూ కూడా ఒకసారి మొత్తం అందరూ కూడా ఒకసారి ఆలోచించి బ్యాంక్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఒకసారి మనస్సాక్షిగా ఆలోచించి ఏ ఉద్దేశంతో అయితే ఈ బ్యాంకు వాళ్ళకి ఎవరికి ఇవ్వాలనేది, ఎవరు మంచి వ్యక్తులు అనేది ఓటర్ మహేషులు అందరూ నిర్ణయించుకుని ఓటు వేయవలసిందిగా నేను నన్ను నా ప్యానల్లో గెలిపించి నన్ను నిలబెట్టిన పెద్దలందరికీ కూడా మీ మన మీడియా ద్వారా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తాను.